బైబిల్లో మీరు గమనిస్తే చూడండి, మత్తయి సువార్త 23వ అధ్యాయం 5 నుంచి 7 వరకు మనం చదువుకుందాం.
మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, సంత వీధులలో వందనములను మనుషుల చేత బోధకులని పిలువబడుటయు కోరుదురు.
చాలు. 4వ వచనం.
మోయ సఖ్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురే గాని.
ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు మనం గమనిస్తుంటున్నాం, వాళ్ళలో ఉన్న వేషధారణ జీవితాన్ని చెప్తున్నాం. ఒక మాట మీ ఎదురుకి తెచ్చుకొని వస్తాను. అదేంటంటే 5వ వచనం, మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. ఒకటి, వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? మనుషులకు కనపడాలని పనులన్నీ చేస్తారు. అబ్బా, మనుషులు చూస్తున్నారా, ఇంకా ఎక్కడ లేని ప్రజలు గమనిస్తున్నారంటే ఇంకా పని చేయడం మొదలు పెడతారు. మనుషులు చూడలేదా ఆపేస్తారు. కొంతమంది ఎవరో జ్ఞాపకం వస్తారు, లేదా మీరు చేసినవి మీకు జ్ఞాపకం రావచ్చు. మనుషులు కనపడాలని చేసే పనులు కొన్ని ఉంటాయి. మనుషులు చూస్తున్నారా, అబ్బా చేయాలి చేయాలి. మనుషులు చూడలేదా కాముగా ఉండాలి. ఇది వేషధారణ జీవితం. రెండోదిగా వీళ్ళలో ఉండేటువంటి చూడండి, తమ రక్షరేకులు వెడల్పుగాను. రక్షరేకులు అంటే రక్షించుకోవడానికి కట్టుకున్న రేకులని కాదు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఇక్కడ తలపైన టెన్నిస్ ప్లేయరు ఒకటి ఇట్లా బ్యాండ్ కట్టుకుంటారు. ఎందుకంటే తలలో నుంచి చెమట వస్తే వాళ్ళు సరిగా ఆడలేరు కాబట్టి ఏం చేస్తారంటే ఇక్కడ ఒక బ్యాండ్ కట్టుకుంటారు టెన్నిస్ ప్లేయర్స్. అంటే చేతికి కట్టుకుంటారు, చేతికి రిస్ట్ బ్యాండ్ అంటారు, ఇది హెడ్ బ్యాండ్ అంటారు. ఈ శాస్త్రుల పరిశీలన ఏం చేసేవాళ్ళు తెలుసా? ఇక్కడ పెద్ద ఒక రేకును తయారు చేసుకుని కట్టుకుంటారు. కట్టుకొని దానిపైన వాక్యం రాసి పెట్టుకుంటారు. దేన్ని? రక్ష రేకులు. మనోళ్ళు బ్యాండ్ కట్టుకుంటే వాళ్ళు రేకు కట్టుకుంటారు. ఎండాకాలంలో రేకు కట్టుకోవడం ఈజీనా? బయట పోయేటప్పుడు ఇట్లా రేకు కట్టుకొని రేకు పైన వాక్యం పెట్టుకొని బయటికి పోతారు. చూస్తే అందరూ అంటారు, అబ్బా ఏం భక్తి భక్తి, ఎండాకాలంలో చెమటకు కూడా రేకు కట్టుకొని వెళుతున్నాడు, సూపర్. చేయి చూస్తే చేయి దగ్గర వాచ్ ఉండదు వాళ్ళకు, వాచ్ దగ్గర ఒక రేకు కట్టుకుంటారు, దానికి ఒక వాక్యం ఉంటుంది. అందుకే ఇప్పుడు స్టైల్ ఏంటి తెలుసా? యూత్ అంతా రిస్ట్ బ్యాండ్లు వాడతారు. Jesus is the Lord, praise the Lord, hallelujah అని బ్యాండ్లు కట్టుకుంటారు పిల్లలు. అందుకే చూడండి కొంటూ ఉంటారు. సాల్లో నాకు కూడా వచ్చింది ప్రెషర్ తీసుకురావాలి అని. నేను చెప్పాను, నో వద్దు, యాక్షన్ వద్దు, యాక్షన్ వద్దు, లోపల రియాక్షన్ ఉండాలా. ఈడ కట్టుకొని లోపల దేవుడు లేకపోతే ఏం ప్రయోజనం? ఈ బ్యాచ్ అదే బ్యాచ్. మనుషులకు కనపడడానికి వీళ్ళని చూస్తుంటే కానీ అబ్బో వీళ్ళు బిలీవర్ అండి, వీళ్ళు దేవుని బిడ్డ, అని రక్షరేకులు కట్టుకుంటారంట. తమ రక్షరేకులు వెడల్పుగాను చేతికి నుదుటికి రేకులు కట్టుకుంటారంట. రెండోది చూడండి, తమ చెంగులు అంటే చెంగులు పెద్దవంటే మీరే చెప్పాలా, వాళ్ళకు డ్రెస్సు చాలా లాంగ్గా ఉంటుంది. యూదుల డ్రెస్సు లాంగ్ ఉంటుంది, అందరూ లాంగ్ డ్రెస్ వేసుకుంటారు. కానీ వీళ్ళేం చేస్తారో తెలుసా, కింద చెంగుకు ఒక పెద్ద బార్డర్ పెడతారు, కలర్ఫుల్ బార్డర్ పెడతారు. చీరలకు బార్డర్ వస్తుంది కదా, అలా బార్డర్ పెట్టి దానిపైన కూడా వాక్యం ఉంటుంది. అబ్బో, పై నుంచి కింది వరకు వాక్యమే వాళ్ళకు. నుదుటి పైన రేకు, చేతి పైన రేకు, కాళ్ళ దగ్గర వాక్యము. వీళ్ళ చూస్తే ఏముంటుంది తప్ప వాక్యం తప్ప ఇంకోటి ఉండదు. కానీ యేసుప్రభు అంటున్నాడు, మనుషులకు కనపడాలని చేస్తున్నారే కానీ దేవునికి కనపడాలని లేదు మీది. దేవుని బిడ్డలారా, whatever we do we should know one thing. నా దేవుడు దీన్ని చూచి సంతోషిస్తాడా? నేను ఇలా మాట్లాడితే సంతోషిస్తాడా? ఇలా చేస్తే సంతోషిస్తాడా? ఇలా సంతకం పెడితే సంతోషిస్తాడా? ఇలా చదివితే సంతోషిస్తాడా? ఇలా నిద్రపోతే సంతోషిస్తాడా? ఇలా దేవునికి సన్నిధానం లేటుగా వస్తే సంతోషిస్తాడా? దేవుడు చూసినప్పుడు నేను ఎట్లా ఉన్నా? అంజూరపు చెట్టు సూపర్గా ఆకులు ఉన్నాయి, కానీ ఒక్క ఫలం లేదు. బయటికి ఏ రకంగా కనపడుతున్నాం అనేటువంటిది కాదు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వేషధారణలో ఉండేటువంటిది ఏంటి తెలుసా? కరెక్ట్ చేసుకోమంటే చాలా తలకాయ నొప్పి, ఇష్టపడరు. వేషధారణ కలిగినటువంటి వాళ్ళకి తప్పు చెప్తే కరెక్షన్ కంటే కోపం ఎక్కువ ఉంటుంది. నా గురించి చెప్తాను నీ సంగ అంటున్నామా? Remember, we are just like a fig tree. మనం ఒక అంజూరపు చెట్టులాగా ఉన్నాం. ఏమైనా దొరుకుతుందేమో అని దేవుడు వచ్చి చూస్తాడు నిన్ను. ఎప్పుడు చూస్తాడు? నేను కేవలము చర్చిలోనికి వచ్చినప్పుడే మిమ్మల్ని చూస్తా. చర్చి బయట ఉంటే మీరు నాకు కనపడరు, మీ ఇంట్లో ఉంటే అసలే కనపడరు, మీ ఆఫీస్లో ఉంటే ఎక్కడున్నారో నాకు తెలియదు. కానీ ఆయన కునుకడు, నిద్రపోడు. దేవునికి మస్కా కొట్టలేం. ఎవరినైనా you can manipulate and you can manage, ఒక్క దేవుని మాత్రం కాదు. ఇక్కడ కుక్క ఉన్నది జాగ్రత్త అని బోర్డు ఉంటుంది, కానీ పోయినామనుకో కుక్క ఉండదు, అది నిద్రపోతూ ఉంటుంది, తిని నిద్రపోతూ ఉంటుంది, లేదా దానికి ఎక్కడో కట్టేసింటారు, అది పండుకో ఉంటుంది. ఒకసారి ఒక ఇంటికి పోయినాను, ఒక ఇంటికి పోతే అది ఆ ఇంట్లో అది చాలా ఫెరోషియస్గా ఉంటుంది. నేను ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు చెప్తాను, ముందు మీ ఇంట్లో కుక్కను కట్టేయండి, అది ఊరికే అంటే దగ్గరకు వస్తుంది, నాకుతుంది, అది ఫస్ట్ టైం సెకండ్ టైం పోయిన వాళ్ళని గుర్తుపడుతుంది అది. కానీ ఒకరోజు పోతే ఆ ఇంట్లో ఆ కుక్క ఏం చేయలేదని అసలు రాలేదు బయటికి. నేను అడిగాను, ఏం రాలేదే?
అంటే అది ఇప్పుడు రావడం లేదు సార్ బయటికి, అది లోపల పండుకోవడం ఇష్టమైందంట దానికి ఇప్పుడు. అంటే దానికి కూడా మనుషుల స్వభావం వచ్చేసింది. అది మొరగాలి, అది అరవాలి, అది ఖచ్చితంగా కొత్త వాళ్ళు వస్తే అది ఏం చేయాలి, చేయాల్సిన పని అది చేయాలి. ఆహా, అది కూడా నేర్చుకుంది. ఏ వస్తే రానిలే, నాకేం పని. ఇది నానా దేవుడు నిన్ను నన్ను గమనిస్తూ అంజూరపు చెట్టులాగా నీ జీవితం నా జీవితం మనుషులకు కనబడాలనే పెద్ద పెద్ద ఆకులు కలిగిన అంజూరపు చెట్టుగా ఏమైనా ఉన్నామా? దేవుడు అడుగుతుంటున్నాడు, సెట్ your life, నీ జీవితాన్ని సరి చేసుకో. పైన వాక్యం, ఇక్కడ వాక్యం, కాళ్ళ దగ్గర కూడా వాక్యం. వాళ్ళు ప్రార్థన చేయడం కూడా ఎక్కడ చేస్తారో తెలుసా? మార్కెట్కి పోయినారనుకో, రైతు బజార్కి పోయినారనుకో, రైతు బజార్కి పోతానే ఒక మూలకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటారు వాళ్ళు. షాపింగ్ చేయరు వాళ్ళు, పోయి వెంటనే కూరగాయలు కొనుక్కోవడం, మాట్లాడడం, ఎంత రేటు, కాలు కిలో ఎంత, ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి, ఎక్కడ. మార్కెట్ పోతానే ఒక మూలకు పోయి నిలబడి ప్రార్థన చేస్తారు. చూస్తే అందరూ అనుకుంటారు, అబ్బా ఏం బిలీవర్, మార్కెట్లో కూడా కూరగాయల దగ్గర కూడా ప్రార్థన. మనం పోయినప్పుడు మార్కెట్ దగ్గర, మనం పోయి అంగడి దగ్గర నిలబడుకొని, ప్రభువా నీకు స్తోత్రం, అంగడి పిలుచుకొని వచ్చినావు ప్రభువా, మంచి కూర. ఏ రోజైనా ప్రార్థన చేసే మనం? ఏ రోజు చేసినాం? వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? అంగడి పోతే, అంగడి కాదు మార్కెట్లో నిలబడి ప్రార్థన చేస్తారు వీళ్ళు. వీళ్ళ కోరికంతా ఏంటి తెలుసా? మనుషులకు కనపడాలి, మనుషులకు కనపడాలి. అందుకే ప్రభు ఏమంటాడు తెలుసా? తమ ఫలము పొంది ఉన్నారు. ఏం ఫలము? మనుషులకు కనపడాలి. అందుకే మనుషులందరూ వీళ్ళని చూస్తానగానే ఇంక అయిపోయి, ఇంకా దేవుడు చూసినా చూడకపోయినా మనుషులు చూసినా చాలు, ఇంకా హాయిగా నిద్ర వస్తుంది వీళ్ళకు. చూసే వాళ్ళు చూస్తే చాలు నాకు, ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరు చూడాల్సిన పనిలే అనే బ్యాచ్ బ్యాచ్. అంజూరపు చెట్టు కూడా అంటది, ప్రజలు దూరం నుంచి అబ్బా ఆ చెట్టు బేకార్ చెట్టు, అది ఆకులు లేవు, ఏం లేదు, ఇది చూడు, ఇది చూడు ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చింది, ఇది అసలైన చెట్టు అనే రకంగా కనపడింది. అందుకే యేసు ప్రభు దాని దగ్గరికి వెళ్ళాడు. అది పండ్ల కాలం కాదు, కానీ దాంట్లో ఆకులు వచ్చేసాయి. ఆకులు వచ్చాయి అంటే పండ్లు ఉండాలి. మిగతా చెట్లలో ఆకులు లేవు, పండ్లు లేవు. దీనికి మాత్రం ఆకులు మాత్రం ఉన్నాయి, ఆకులతో పాటు ఉండాల్సిన పండ్లు లేవు. నీ జీవితంలో వాక్యం వింటున్నావు, వాక్యం వింటున్నావు, పాటలు పాడుతున్నావు, దేవుని స్తుతిస్తున్నావు, ప్రార్థనలు ఏకీభవిస్తున్నావు, దానికి అవసరమైన ఫలం ఉందా? దానికి అవసరమైనటువంటి జీవితం ఉందా? దానికి అవసరమైన పరిశుద్ధత ఉందా? దానికి అవసరమైన మాటలు ఉన్నాయా? దానికి అవసరమైన జీవిత విధానం ఉందా? అంజూరపు చెట్టు దగ్గర లేదు అది. అందుకే దేవుడు అంటున్నాడు, దాన్ని చూచి శపించాడు ప్రభు. ఎందుకు తెలుసా? సృష్టికర్తవైన నా దగ్గరే యాక్షన్ చేస్తున్నావే. Here is a message for us. నీ ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయి, నీ జ్ఞానం ఎంత ఎక్కువగా ఉంది, నీ గుర్తింపు ఎంత బాగుంది, it doesn't count in the presence of the Lord. దేవుని దృష్టిలో. అందుకే అబ్రహాము దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, ప్రభా నేను దుమ్ము ధూళిని ప్రభా, నీ మాటకు లోబడి కొత్త వ్యవస్థకు నాంది పలికిన వ్యక్తి నేను అన్నాడు. ఏమంటాడు తెలుసా? నీ ఎదుట I'm just like a dust Lord. దేవా, నా జీవితంలో కనబడాలి, మనుషుల కనబడాలి అనేది వద్దు ప్రభువా. అందుకే నాకు ఇష్టమైన ఒక ప్రార్థన ఉందండి. జార్జ్ వెర్వర్ అనేటువంటి భక్తుడు ప్రార్థన కొన్ని రాశాడండి. ఆయన రాసిన ఒక ప్రార్థన ఏంటి తెలుసా? కనబడాలనే కోరిక నుండి నన్ను తప్పించు ప్రభువా, గుర్తించబడాలనే కోరిక నుండి నన్ను తప్పించు ప్రభువా. What a statement అండి. కనబడాలి అనే కోరిక నాకు వద్దు ప్రభువా, అది చాలా డ్యామేజ్ చేస్తుంది, డ్యామేజ్ చేస్తుంది. మాకు తెలిసిన ఒక ఆంటీ ఉండేదండి. ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్ అయింది. ఆమె she is a very capable person in taking care our health. తన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది. సో ఏదో ఒక రోజు వినింది ఏంటంటే, చీనీ పండ్లు ఆరోగ్యానికి మంచిది, విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, తీసుకుంటే మంచి ఆరోగ్యం వస్తుంది అని ఎక్కడో చదివింది. కాబట్టి ఎప్పుడు ఆమె ఏ ఫ్రూట్ తిన్నా కూడా ఖచ్చితంగా చీనా పండు తింటుంది. ఆమె చీనా పండు, చీనా రసం తాగుతుంది, చాలా బాగున్నది. కానీ ఎందుకో ఆమెకు ఒకసారి సడన్గా ఈ షుగర్ కాంప్లికేషన్ వచ్చిందండి. షుగర్ కాంప్లికేషన్ వస్తే ఆమె ఏం చేసింది తెలుసా? ఆమె ఏం చేసిందంటే, ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ మెడిసిన్ తీసుకునేటువంటిది. కానీ ఆమె ఎందుకో నిర్లక్ష్యం ఎక్కువైపోయింది, ఆమెకు నిర్లక్ష్యం ఎక్కువైపోయింది. ఒకరోజు ఇంటిలో కూర్చొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఆమె భోజనం చేస్తున్నప్పుడు అందరికీ వడ్డిస్తుంది ఆమె. సో ఆమె ఏం చేసిందంటే గిన్నె పట్టుకుంది, గిన్నె ఏమనాలి, గరిట. సో గిన్నె తీసుకొని గరిట పట్టుకొని ఇట్లా వేస్తుంది, కానీ ప్లేట్లో వేయడంలా పక్కన వేస్తుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసారు, ఇదేంటిది ఈమె చేతిలో గిన్నె ఉంది, గరిటె కూడా ఈమె దగ్గర ఉంది, తీసుకునింది, కానీ వేసేది ఎక్కడ వేస్తుంది? ప్లేట్లో వేల ప్రక్కన వేస్తుంది. సరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూసి ఒక మాట అడిగారు, అక్క కొంచెం నీళ్లు పోయక్క అన్నారు. జగ్గు తీసుకున్నది, నీళ్లు పోస్తుంది, కానీ ఎక్కడ పోస్తుంది అంటే గ్లాస్ ఇక్కడ ఉంటే ఇక్కడ పోస్తుంది. అర్థమైపోయింది ఈమె కళ్ళు పనిచేయడంలా. ఆమె ఏం చేసింది తెలుసా? కళ్ళు పని చేయకున్నా పని చేసినంతగా కనపడింది. ఆ తర్వాత ఎందుకో ఆమె శరీరాన్ని పరీక్షిస్తే ఆమె కాలు ఇంత లావైపోయి చాలా క్రిటికల్ కండిషన్లోకి వెళ్ళిపోయింది. ఒక్కటే ఒకటి ఆమె చేసింది ఏంటంటే, ఏం కాదులే, చీనీ పండు తింటున్నా కదా, ఏం కాదు. తన శరీరంలో మార్పులు వస్తున్నాయి, పట్టించుకోవాలా. తన జీవితంలో తను ఏదైతే రెగ్యులర్గా చేస్తుందో దాని విషయంలో తేడా అనేటువంటిది గమనిస్తుంది. గమనిస్తున్నప్పటికీ కూడా పర్లేదులే, ఏం చెప్తాంలే, ఏముంటుందిలే, ఏం కాదులే, ఏం కాదులే. బయటికి ఒక రకంగా కనపడుతుంది, లోపల చాలా డ్యామేజ్ అయిపోతుంది ఆమె. అది తెల్లే ఆమెకు.
ఏ స్టేజ్ కేమ్, తన జీవితంలో మంచానికి పరిమితం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రీజన్ is, బయట కనబడేది అంటే చాలులే అనుకునింది. నేను నడుస్తున్నా కదా, తిరుగుతున్నా కదా, మాట్లాడుతున్నా కదా, నేను ఇంకా ఈ చీని పండు తింటున్నా కదా. దేవుని బిడ్డలారా, మనుషులకు కనబడాలనే ప్రయత్నం చేసినటువంటిది అంజూరపు చెట్టు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, are we doing like that? దేవుడు మనల్ని ఈరోజు ప్రశ్నిస్తుంటున్నాడు. మూడో భాగంలోనికి వచ్చి ముగిస్తాను నేను. చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం.
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఇక్కడ ప్రభువు చెప్పినటువంటి మాట ఏంటంటే, అందుచేత ప్రార్థన చేయనప్పుడు. అరే, ఇక్కడ ఒక అంజూరపు చెట్టును శపించాడు. అంజూరపు చెట్టులో ఆకులు తప్ప ఫలాలు లేకుండా ఉంది. కాబట్టి అంజూరపు చెట్టును దేవుడు శపించిన తర్వాత శిష్యులు చూసి, ప్రభువా నువ్వు శపించినటువంటి చెట్టు వేళ్ళతో సహా ఎండిపోయింది ప్రభువా, నీ యొక్క శాపం ఒక్క రోజులోనే చెట్టును పూర్తిగా డ్యామేజ్ చేసింది ప్రభువా అని చెబితే, అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? ఏమనుకున్నావు నా పవర్ అంటే అని చెప్పలా. వెంటనే ప్రభు అంటున్నాడు, అందుచేత ప్రార్థన చేయునప్పుడు. అంటే ఏ రకంగా దేవుడు అక్కడ స్పందించాడంటే, ఆ అంజూరపు చెట్టు దగ్గర నీవు నాకు నేను ఆశించినది లేదు కాబట్టి నీవు శపించబడుతున్నావు, నీవు చచ్చిపోదువు అనిగా ప్రభు పలికిన తర్వాత ఆ చెట్టు చచ్చిపోయిందండి. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, అలాగనే మీరు ఏదైతే అడుగుతారో అది మొట్టమొదటిగా నమ్మండి. ప్రార్థనకు దేవుడు ఇచ్చేటువంటి మూడు సూత్రాలు మీకు చెప్తాను. 11వ వచనం, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి. నేను అడిగేటువంటిది వస్తుందో రాదో, ఇస్తాడో ఇవ్వడో, లేకపోతే ఈసారి వస్తుందో రాదో, ఎప్పుడు వస్తుందో ఏమో, అడుగుతున్నాను కానీ ఎందుకు ఇవ్వడం లేదు దేవుడు, ఈ తలంపులన్నీ కలిగి మనం అడుగుతూ ఉంటే ఆహా, ప్రార్థనకు జవాబు రాదంట. ప్రార్థనకు దేవుడు ఎప్పుడు జవాబు ఇస్తాడంటే, దేవుడు అనుకున్నాడు, నిన్ను శపిస్తున్నాను, నీ ఫలమును ప్రజలు తినకుందురుగాక, అంటే ఈ చెట్టు ఫలాల్ని ప్రజలు తినకుందురుగాక అని శపిస్తే అంతే. ఆ చెట్టు ఫలాలు చాలామంది ఏమంటారంటే, అంజూరపు చెట్టు ఫలాలు తినకుండా ఉండాలని దేవుడు శపించాడు కదా, మరి భూలోకంలో ఎందుకు వచ్చాయి అంజూరపు పండ్లు అంటారు. అంజూరపు చెట్లన్నింటినీ ప్రభు శపించలా, ఆ చెట్టును శపించాడు, దాని ఫలాలు తినరని చెప్పాడు. అంటే మరుసటి రోజుకి ఏదైనా ఫలాలు వచ్చి ఎవరైనా తింటారు కాబట్టి నీ ఫలాలను ఎవరు తినరు అని అంజూరపు చెట్టును శపించాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మి ఏమి ప్రార్థన చేస్తావు అప్పుడు వస్తుంది నీకు. నువ్వు నమ్మకుండా ఎంతసేపు ప్రార్థన చేసినా, ఎంతమంది ప్రార్థన చేసినా రాదు రాదు. అంటే లోపల నమ్మకుండా బయట అడుగుతూ ఉంటాం, లోపల నమ్మము, లోపల జరుగుతుందని మనం విశ్వసించాం, లోపల దేవుడు ఇస్తాడని మనం నమ్మం, లోపల దేవుడు కార్యాలు జరిగిస్తాడని మనం నమ్మం, కానీ బయట మాత్రం అడుగుతుంటాం. ఆ ప్రార్థనకి ఎట్టి పరిస్థితుల్లో జవాబు రాదు.
ఎట్టి పరిస్థితుల్లో జవాబు రాదు. నీ జీవితంలో నీ నోటిని కాదు దేవుడు చూసేది, నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు. హృదయాలను అంతరింద్రియాలను పరిశోధించే నీతి కలిగిన దేవుడు నీ పెదవుల నుంచి వచ్చే ప్రార్థన కాదు. ఖచ్చితంగా నీ హృదయంలో నమ్ముతున్నావా? ఎక్కడైనా అనుమానం ఉందా? చేస్తాడో చేయడో, ఇస్తాడో ఎవడో అనుమానం ఉందా? దేవుడు చేయడు. రెండవదిగా 11వ అధ్యాయం 23వ వచనం.
ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
రెండవదిగా దేవుడు అంటున్నాడు, సందేహింపక, ఏ మాత్రం అనుమానం రాకుండా. ఎట్లా వస్తుంది? ఎవరు ఇస్తారు? ఏ విధానంలో వస్తుంది? దేవుడు కళ ద్వారా మాట్లాడతాడా? దర్శనం ద్వారా మాట్లాడిస్తాడా? లేకపోతే ఎట్లా ఇస్తాడు? ఏవేవో సందేహాలు ఉంటాయి. ప్రార్థన దగ్గరికి వస్తుండగానే ఎన్ని సందేహాలు వస్తాయో ఎందుకు తెలుసా? సందేహిస్తే నీకు జవాబు రాదు అని తెలిసే సాతాను ఏం చేస్తాడు తెలుసా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు అనేకమైన సందేహాలు వస్తాయి. అప్పుడు ఆ తప్పు చేశాను కదా, దేవుడు ఇయ్యడేమో, లేకపోతే ఈ వాక్యానికి నేను అవిదే, ఇవన్నీ ఒప్పుకుని ఉంటాం. కానీ సాతాను ఏం చేస్తాడు తెలుసా? అనుమానాల కోసం అవన్నీ జ్ఞాపకానికి తెస్తాడు. తెచ్చినప్పుడు if you believe it, అంతే, ప్రార్థనకు జవాబు రాదు. ఒకటి నమ్ము, రెండోదిగా సందేహించవద్దు, మూడోదిగా బైబిల్లో వ్రాయబడింది 11:25, మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్నెడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లా వానిని క్షమించుడి.
ఒకని మీద విరోధం ఏమైనాను ఎడల నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లా వాని క్షమించుడి.
ఒకటి నమ్ముడి, రెండోది సందేహించవద్దు, మూడోది క్షమించాలి. నీకు విరోధముగా ఎవరిపైన, చూడండి, ఒకని మీద విరోధమేదైనా మీరు కలిగి ఉన్న యెడల, నాకు ఎవరిపైనైనా విరోధం ఉంటే నేను ప్రార్థన చేశాను అనుకో, నేను ఒప్పుకోను, నన్ను ఎందుకనింది, నన్ను ఎందుకన్నాడు, నా జీవితంలో ఎందుకు, ఏదో ఒక విరోధం లోపల పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు క్షమించే దేవుడు. దేవునికి వ్యతిరేకంగా నీ జీవితం ఉంది కాబట్టి ప్రార్థనకు జవాబు రాదు. క్షమించలేకపోతున్నామా ఎవరినైనా? 2008వ సంవత్సరంలో ఒక డాక్టర్ ఇచ్చిన రాంగ్ ఇంజెక్షన్కు మా అమ్మ చనిపోయింది. నా చేతుల్లోనే ప్రాణం విడిచింది. అప్పుడు చాలామంది లాయర్స్ మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి ఒక మాట అడిగారు, బ్రదర్ ఈ కేసు మాకు ఇచ్చేయండి, మీరు ఒక్కటే ఒకటి చేయండి, మేము అంత మొత్తం నడిపిస్తాం, మేము ఎంత నడిపిస్తాం, ఆ డాక్టర్ పైన ఒక్క కంప్లైంట్ మీరు రాసి మాకు ఇవ్వండి. మా అమ్మకు చేసిన నష్టానికి మా అమ్మ చనిపోయింది కాబట్టి మా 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 యొక్క ఫీలింగ్స్ దెబ్బతిన్నాయి, మేము చదువుకోలేకపోతున్నాం, ఉద్యోగం చేయలేకపోతున్నాం, సేవ చేయలేకపోతున్నాం, తిండి తినలేకపోతున్నాం, ఇవంతా కూడా ఎవ్వరు తీర్చలేని కష్టం ఇది, దీనికి వెల కడతాం మేము. నేను అడిగాను, ఎంత కడతారు? మీరు ఎన్ని లక్షలు అడుగుతారో అడగండి, ఆయన ఇచ్చి తీరాల్సిందే. ఒక స్టేజ్ వచ్చింది, ఆయన పోయి తన్ని కసి తీర్చుకుందాం అనుకున్నా, ఎందుకంటే ఆయన అలాంటి పని చేశాడు కదా అని. కానీ నాకు అనిపించింది, ఒకని మీద విరోధం ఏమైనా కలిగినడలా క్షమించుడి, అప్పుడు ప్రార్థనకు జవాబు వస్తుంది. వాళ్ళు అంటున్నారు, ఒక్క లెటర్ ఇవ్వండి చాలు, మీరు లెటర్ కూడా రాయొద్దు, మేము లెటర్ రాస్తాం, మేమేం రాయాలన్నా రాస్తాం, కింద సంతకం పెట్టండి చాలు బ్రదర్, మీరు ఎంత కావాలంటే ఎన్ని లక్షలైనా వస్తుంది, దాంట్లో మాకు ఇంత శాతం ఇవ్వండి చాలు, మీరు ఇంట్లో కూర్చోండి, మేము నడిపిస్తాం మొత్తం. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఒకవేళ నేను ఆ తీర్మానం చేసింటే ఈరోజు లక్షలు నా దగ్గర ఉండు. I said, ఇంతకంటే నాకు మరొక శోధన ఉంటుందా? క్షమిస్తాను. I said sorry brother. ఏంటి బ్రదర్, గోల్డెన్ ఆపర్చునిటీ, మీ అమ్మ పోయిన బాధ లేదా? ఒకవేళ మీ అమ్మ బతికింటే ఎంత ఉండు మీకు సపోర్ట్? అఫ్ కోర్స్, మరణము తప్పించుట యెహోవా వశం. ఇప్పుడు మా అమ్మను తప్పించలేదు అంటే దాని అర్థం ఏంటి? అది యెహోవా చిత్తము అని వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఒకరోజు నేను ఇంట్లో కూర్చున్నప్పుడు నాకు ఒకటి జ్ఞాపకం వచ్చిందండి. ఏంటి అంటే, మా అమ్మ ఫిబ్రవరి 1 చనిపోయారు. డిసెంబర్ 31 తారీఖు రాత్రి నేను వాచ్ నైట్ సర్వీస్ అయిపోయిన తర్వాత ఆ దినాల్లోనే మా అమ్మ కోసం చర్చికి రాలేక ఆమె వాకర్ మీద వచ్చేది, ఎందుకంటే హిప్ రీప్లేస్మెంట్ జరిగి డ్యామేజ్ అయిపోయింది. కాబట్టి మా అమ్మ కోసం ఇంటికి లైవ్ ఇచ్చానండి. నేను చాలా కష్టపడ్డాను. ఇంటికి ఆ దినాల్లో ఇలా ఇంటర్నెట్ ఉండదు, తర్వాత ఏదో మా అమ్మ కోసం అని ఏవేవి చేయగలను అన్నీ చేసి మా అమ్మకు లైవ్ ఇచ్చాను. ఇంట్లో అమ్మ లైవ్ చూశారు. చూసిన తర్వాత నేను ఇంటికి వచ్చాను అట్ అబౌట్ 1:30. నేను ఇంటికి వస్తుండగానే నాకు ఎదురుగా వచ్చి ఒక మాట ఉంది, సుధీర్, ఈ సంవత్సరం నేను చనిపోతానా? ఎందుకమ్మా ఆ రకంగా అంటున్నావు? వాగ్దానం చూడు. చూస్తే దేవదూతలతో దేవుడు సహవాసం ఇస్తాడనుంది. అంటే నేను చనిపోతాను కదా అర్థం. నాకు కూడా ఒక్కసారి షాక్ అయిపోయాను నేను. వెంటనే కవర్ చేస్తూ ఒక మాట అన్నాను. ఏమన్నానంటే, దేవదూతలతో సహవాసం అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నా దేవదూతలు వస్తారులేమ్మా, ఎందుకు అలా అనుకుంటావు నువ్వు అని చెప్పిన ఒక్క నెలకే మా అమ్మ చనిపోయింది. అప్పుడు నాకు అనిపించింది, it is the will of the Lord. ఆ డాక్టర్ ఎన్నిసార్లు నా కళ్ళ కనపడతాడో, ఆ యొక్క 7 రోడ్స్ దగ్గరికి వెళ్తే చాలాసార్లు కనపడ్డాడు. ఈయనే కదా నాకు తల్లిని దూరం చేసింది, ఈయనే కదా మా అమ్మ కోరికలు భూలోకంలో నెరవేరకుండా చేసింది అనిపిస్తుంది. ఆయన కూడా నన్ను చూస్తాడు, తలదించుకుంటాడు, వెళ్ళిపోతాడు. దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆయన క్షమించాను నేను. మన ప్రార్థనకు జవాబు రావాలంటే మనల్ని గాయపరిచిన వారిని క్షమించాలి. ఒకటి నమ్మాలి, రెండవది సందేహించకూడదు, మూడవది క్షమించాలి. దేవుడు అంటున్నాడు, ఈ మూడు నీలో ఉంటే ఈ చెట్టు ఎండిపోవడం ఏంటి? ఈ కొండ ఎత్తి సముద్రంలో పడమన్నా పడుతుంది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, ఒకటి, దేవుడు ఆశించిన జీవితం నీ దగ్గర ఉందా? రెండు, వేషధారణ జీవితం ఏదైనా ఉందా? మూడు, ప్రార్థన చేసే విషయంలో నమ్ముతున్నావా, సందేహిస్తున్నావా, క్షమిస్తున్నావా? ఈ మూడు మన జీవితాల్లో ఏ రకంగా పరీక్షించుకుంటూ ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుండగా దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. మూడు విషయాలు దేవుడు ఆశించినది ఆయనకి ఇవ్వగలుగుతున్నామా? దేవుడు ఆశించే నీ హృదయాన్ని దేవునికి ఇచ్చావా? నీ హృదయంలో ఇంకొకరికి కూడా స్థానం ఉందా? నీ సమయాన్ని దేవునికి ఇవ్వగలుగుతున్నావా? నీ తలాంతులు దేవునికి ఇవ్వగలుగుతున్నావా? దేవుని దగ్గర మొక్కుకున్నవి దేవునికి ఇవ్వగలుగుతున్నావా? ఈరోజు క్షమాపణ కోరదాం ఇవ్వలేకపోతూ ఉంటే. దేవుని నిరాశపరిచే జీవితంలో మనం ఉన్నట్లయితే, దేవా నన్ను క్షమించు ప్రభా, నీ రక్తముతో నన్ను కడుగు ప్రభా, నీ రక్తముతో నన్ను కడుగు. రెండవదిగా వేషధారణ జీవితాన్ని జీవించింది. అది పండ్ల కాలం కాదు, కానీ అంజూరపు ఆకులు మాత్రం ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. బయట కనబడే జీవితం ఉంది తప్ప లోపల ఫలం లేని జీవితముగా అంజూరపు చెట్టు ఉంది. నీ జీవితం కూడా అదే రకంగా ఉందా? బయటికి కనబడేటువంటి జీవితమేనా? రహస్య జీవితం, వ్యక్తిగత జీవితం పాపముతో పెనవేసుకొని పోతూ ఉంటే ఈరోజు దేవుని ఎదుట సరిచేసుకో. మూడవదిగా, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నమ్ము, నువ్వు ప్రార్థన చేయనప్పుడు సందేహించవద్దు, నువ్వు ప్రార్థన చేయనప్పుడు క్షమించినటువంటి వ్యక్తిగా ప్రార్థన చేయాలి. ఎక్కడ మనం సరి చేసుకోవాలో మనకు తెలుసు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ సత్యదేవా, ఆలోచనకర్త, బలవంతుడవైన దేవా, నిత్యుడగు తండ్రి, ఈరోజు మాతో మాట్లాడిన అంజూరపు చెట్టు అనుభవాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అంజూరపు చెట్టును శపించడం అనేటువంటిది ఏదో ఆ చెట్టుకు జరిగింది అనుకుంటున్నాం, అది మా జీవితాలను సూచిస్తుంది నాయన. తండ్రి, మా జీవితాలు ప్రభా మీకు సంతోషాన్ని, తృప్తిని కలిగించే మీరు ఆశించినవి మీకు ఇచ్చేటువంటి వ్యక్తులుగా ఉన్నామా లేదా తండ్రి? ఎంతగా మా దగ్గర నుంచి నిరాశ పడుతున్నారో నాయన, ఎన్నిసార్లు నిరాశ నిస్పృహను మీకు అందించామో నాయన. దయతో నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, యేసయ్య రక్తం మమ్మల్ని శుద్ధి చేయునుగాక నాయన. అంజూరపు చెట్టు వేషధారణ జీవితం ప్రభా. అవును తండ్రి, మేము కూడా మనుషులకు కనబడాలనే జీవితం, మనుషులకు కనబడాలనే భక్తి, మనుషులకు కనబడాలనే సేవ, మనుషులకు కనబడాలనే పనులు, మనుషులకు కనబడాలనేటువంటి జీవితం మాకొద్దు ప్రభా.
మమ్మల్ని చూచున్న దేవుణ్ణి సంతోషపెట్టే ఆ గొప్ప ధన్యకరమైన జీవితం మాకు కావాలి ప్రభా. వేషధారణ మాలో తొలగించండి నాయన, మాలో తొలగించండి ప్రభా, తొలగించండి నాయన. అదేవిధంగా నాయనా మా జీవితాల్లో మేము ప్రార్థనకు జవాబులు పొందపోవడానికి నమ్మకుండా ఉన్నామేమో ప్రభా, సందేహాలు అధికమవుతున్నాయేమో నాయన. దేవా, నిన్ను నమ్మడానికి సాయం చేయండి తండ్రి. మా సమస్యను నమ్మకుండా, మా పరిస్థితులను నమ్మకుండా, మా ఎదుట ఉన్నటువంటి పరిస్థితులను చూసి వాటిని నమ్మకుండా నాయన మీ మాటలు మిమ్మల్ని నమ్మే వారంగా మార్చబడుదుముగాక. తండ్రి మాలో విశ్వాసం అధికమగునుగాక, మిమ్మల్ని విశ్వసించుదుముగాక, మిమ్మల్ని నమ్ముదుముగాక, అచంచలమైన విశ్వాసం మాలో కలుగునుగాక. దేవా, తొట్టిల్లిపోయే విశ్వాసం కాదు నాయన, పడిపోయే విశ్వాసం మాకొద్దు ప్రభా. దేవా, స్థిరముగా నిలిచే విశ్వాసమును మేము కలిగి జీవించుదుముగాక. సందేహాలు ఎన్ని వస్తున్నా సందేహాలను సమాధి చేయుదుముగాక. సందేహాలు మా ఎదుట సమాధి చేయబడునుగాక. దేవా, ఎవరినైనా మేము క్షమించవలసిన వారు ఉంటే క్షమించుదుముగాక. తండ్రి, తగ్గించుకొని క్షమించుదుముగాక, పశ్చాత్తాపపడుదుముగాక. మా ప్రార్థనలకు ఆటంకంగా ఉండకుండా మేము క్షమించే వారముగా ఉందుముగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, దేవా, ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత మనొక్కొక్కరితోనూ మన కుటుంబాలన్నిటికీ తోడుగా ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.